Welcome to our YouTube channel Kutty kosam chitti vantalu. ఈరోజు గోంగూర పచ్చడి తయారు చేయడం నేర్చుకుందాం. గోంగూర పచ్చడికి రెండు కట్టల గోంగూర తీసుకున్నాం. మిరపకాయలు దీనికి ఎన్ని పడితే అన్ని తీసుకోండి. ఈ ఒలిచి పెట్టుకున్న దీనికి ఎన్ని పడితే అన్నీ వేసుకుంటాం. మంటున్న అయితే కొంచెం తక్కువ వేసుకోవాలి, మంట లేనైతే కొంచెం ఎక్కువ పడితే దాన్ని బట్టి మీరు మిరపకాయలు వేసుకోండి. పచ్చిమిర్చి, టమాటాలు వచ్చేసి మూడు బాగా పండినాయి, దూర దూర కూడా కాదు, మూడు టమాటాలు. రెండు కట్టల గోంగూర కాబట్టి మూడు టమాటాలు తీసుకున్నాం. ఉల్లిగడ్డ ఇది తాలింపు కోసం. ఉడికేటప్పుడు ఉల్లిగడ్డ వేస్తే ఏమవుతుంది, పచ్చడి మనం చేసుకున్న తొందరగా చెడిపోతుంది, ఎక్కువసేపు నిల్వ ఉండదు. కాబట్టి ఉల్లిగడ్డ తాలింపులు వేసుకుంటున్నాం. ఉడికేటప్పుడు ఉల్లిగడ్డ వేయటం లేదు. కొంచెం పసుపు, సాల్ట్ కూడా తీసుకోండి. పచ్చిమిరపకాయలు నీట్గా కడిగి దేంట్లో అయితే ఉడకబెట్టాలనుకుంటున్నారో, కుక్కర్ అయితే కుక్కరు, మామూలుగా డేక్షలు అయితే డేక్ష, దేంట్లో అయితే దాంట్లో మొత్తం మిర్చి వేసేసుకోండి. మిర్చి అడుగున వేసుకోండి. గోంగూర కూడా నీళ్ళలో బాగా కడిగి గోంగూర వేసుకోవడం, కడిగి గోంగూర కూడా దాంట్లోనే వేసుకోండి. టమాటాలు మొత్తం కూడా కట్ చేసుకోండి, అట్నే ఉడకబెట్టకాకండి. మూడు టమాటాలు కట్ చేసి తీసుకోండి. దానికి తగ్గ ఉప్పు యాడ్ చేసుకోండి. సాల్ట్, కళ్ళు పార కల్లుప్పు మంచిది, మర్చిపోయి సడన్గా నేను సాల్ట్ వేసేసినాను. ఇదిగోండి, పసుపు కూడా కొంచెం ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. నూనె నూనె పోసుకునేదంతా ఒక గంట రెండు గంటల నూనె వేసుకోండి. ఈ గంటతో కొలత. కొత్తిమీర ఫ్రెష్ది, ఇది మీ ఆప్షనల్ అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు గోంగూర పచ్చడి, లేదంటే లేదు. నేనైతే వేసుకుంటున్నాను. ఏంటంటే గోంగూర పచ్చడికి వేసుకుంటే టేస్ట్ పెరుగుతుంది, సో అందుకే ఇది వేసుకుంటాను. తాలింపులో కూడా వేసుకుంటా. కొత్తిమీర ఏం కట్ చేయట్లేదు, నీట్గా కడిగి చేత్తోనే దించేస్తున్నా చూడండి. కట్ చేసిన దానికంటే ఇదే బాగా బెటర్గా వచ్చింది. నీళ్ళు కూడా కొన్ని యాడ్ చేసుకోండి. ఆ టీ గ్లాస్తో సగానికి పోసుకున్నా నేను. కుక్కర్లో అయితే మనకు తెలియదు కానీ మామూలుగా వేరే దాంట్లో బౌల్లో డేక్షలు ఏదైనా ఉడకబెట్టినప్పుడు మనం చూసుకోనికి ఉంటుంది. అన్నీ వేసినాం కదా, ఇంకా దీన్ని నేను నార్మల్గా ఉడకబెట్టుకుంటున్నా. ఇదిగోండి, ఈ విధంగా ఉంది. నీళ్ళు మనం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న వాటర్ సరిపోతుంది. గోంగూరలో టమాటాలు అన్నిట్లో ఉంటుంది, ఆ వాటర్ సరిపోతుంది కాబట్టి ఇదిగోండి మూత తీసి చూసుకున్నా ఈ విధంగా ఉంది. ఇంకా బాగా ఉడకాలి కాబట్టి మూత పెట్టి క్లోజ్ చేసుకోండి.
చూడ్డానికి హాట్ స్ప్రింగ్లోంచి వాటర్ ఎట్లా వస్తే ఎట్లా ఉండే అట్లా ఉండే చూడండి చూడనీకే. కొన్ని ఉడకబెట్టుకున్న ఉడకబెట్టుకున్న తర్వాత కూడా నీళ్ళు ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవి సరిపోతే పచ్చళ్ళ నీళ్ళు వేయకుండా మిక్సీ పట్టుకోవడం బాగా ఆరిన తర్వాత, కంప్లీట్గా ఆరిన తర్వాత లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు, వేడిగా ఉన్నప్పుడు మిక్సీలో వేస్తే కదా మిక్సీ భంగం అయిపోతుంది మీకు. పైగా హీట్ ఉన్నాయి, మనం కరెంటు యూజ్ చేసేది కాబట్టి మిక్సీ అది అంత సేఫ్ కూడా కాదు. కాబట్టి కంప్లీట్గా కూల్ అయిన తర్వాతనే మిక్సీ పట్టుకోండి. గోంగూర పచ్చడి మొత్తం నీట్గా అది కంప్లీట్గా నాకు చల్లబడిపోయింది. ఇప్పుడు మనం పచ్చడి పట్టుకుందాం. మిక్సీ యూజ్ చేస్తున్నాం. మీరు దంచుకునే వాళ్ళు దంచుకోవచ్చు, కాకపోతే దంచుకున్నదే టేస్ట్ ఎక్కువ ఉంటుంది మిక్సీలో కంటే. నేను మరీ మెత్తగా పేస్ట్ లాగా ఏం పట్టుకోలేదు. ఇదిగోండి కొంచెం లైట్గా కచ్చపచ్చగానే ఉంది, ఎక్కువ కచ్చపచ్చగా లైట్గా. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందాం. గోంగూర పచ్చడి తాలింపు కోసం నూనె నూనె కొంచెం కాగిన తర్వాత దీంట్లో అన్నీ యాడ్ చేసుకుందాం వన్ బై వన్. తెల్లబాయలు నాలుగు తెల్లబాయలు మొత్తం తోలు తీసేసి దంచుకొని ఇదిగో ఇట్లా పెట్టుకోండి. ఇట్లా చేసుకొని మనం వాడుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. నూనె కాగినప్పుడు వేస్తే ఇట్లా రావాలి, అప్పుడు మనకు టేస్ట్ కూడా మనం చేసుకునే ఫుడ్ టేస్టీగా వస్తుంది. ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, తెల్లవాయలు. మనం చేసుకున్నది పచ్చిమిర్చితో కాబట్టి గోంగూర పచ్చడి తాలింపులో ఎండుమిర్చి యూజ్ చేసుకుందాం. ఎండుమిర్చి ఒక మూడు నాలుగు వేసుకోండి. తాలింపులో మినపప్పు గుండు ఉండేది కాకుండా ఇట్లా ఇట్లాంటి పప్పు ఉంటుంది, ఈ పప్పు వాడుతున్నాం. మినపప్పు, సరే, జీలకర్ర, ఆవాలు, వేరుశనగపప్పు, వేరుశనగపప్పు కాదు పచ్చి శనగపప్పు ఇది తాలింపు కోసం. అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, కొత్తిమీర, కొబ్బరి, తెల్ల పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నా. నేను మసాలా యాడ్ చేసింది ఇది పలావ్లోకి. సో పలావ్లోకి కాబట్టి ఈ విధంగా మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసం ఈ మసాలాలు ఇవన్నీ యాడ్ చేసింది. ఇది స్మెల్ పోయి ఉడికింది, మసాలా అంతా ఉడికిన తర్వాత ఇప్పుడు గోంగూర పచ్చడి వేసుకోవడమే.
గోంగూర పచ్చడి మొత్తం వేసుకొని నీట్గా కలుపుకోండి. మనకు పలావ్లోకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది.
మామూలుగా గోంగూర టమాటా వరకు ఉడకబెట్టి ఎనిపి తినకుండా ఇట్లా మసాలాతో వేసి మళ్ళీ తాలింపు వేసి ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకోసం ఇట్లా ట్రై చేయండి మీరు ఒకసారి.
మా మదర్ చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేయండి, పలావ్లోకి టేస్టీగా ఉంటుంది. మా మదర్ ఎప్పుడు ఇదే చేస్తారు. మామూలుగా ఉడకబెట్టి చేసుకునేది నార్మల్ రైస్ లేక వైట్ రైస్ లేక బాగుంటుంది. ఈ విధంగా మసాలా వేసి చేసుకున్నది పలావ్ లేకి కానీ బిర్యానీ లేక కానీ టేస్టీగా చాలా బాగుంటుంది. పలావ్ రెడీ అయిపోయింది. గోంగూర పచ్చళ్ళకి టేస్ట్ చేసేయడం. గోంగూర పచ్చడి పలావ్ కాంబినేషన్. గోంగూర మన బాడీకి కూడా మంచిదే. దీంట్లో మినరల్స్ మినరల్స్తో పాటు ఐరన్ ఎక్కువ ఉంటుంది గోంగూరలో. ప్లస్ మన బాడీకి ఇది వచ్చేసి చలువ అనమాట.